Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. Last వీడియోలోని maha Kumbhamela లో prayagraj లో జూసీ హర్లగన్ సంగమంలో ఏ ఏ sectors ఉన్నవి అనేవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే ఒక్కసారి ఆ వీడియోని చెక్ చేయండి. ఈ వీడియోలో మనం నదిపై వేసిన కాంటూన్ పాండ్స్ దాటుకుని అవతలి వైపుకు వెళ్ళి మనం నాగసాధువుల యొక్క అఖాడాలనైతే చూసొద్దాం. మనం సంగం పాయింట్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ని అయితే కన్సల్ట్ చేశాము, అఖాడాలకి ఎలా వెళ్ళాలి అని. వాళ్ళైతే మనకి వే చూపించారు, ఇలా వెళ్ళాలి అని చెప్పి. మనం అదే వేలో స్ట్రైట్గా వెళ్తుంటే కాంటూన్ పాండ్స్ నదిపై వేసిన టెంపరరీ వంతెనలు అయితే మనకు కనిపించాయి. వాటిపై నడుచుకుంటూ అటువైపుకి అవతల వడ్డుకైతే మనం చేరుకున్నాము. నార్మల్ డేస్లోనే క్రౌడ్ ఇలా ఉందండి. ఇంకా mouni amavasya, వసంత పంచమి, మాఘ పూర్ణిమ ఇవి ఈ పర్వదినాల్లో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మనం అటువంటి టైంలో పిల్లలతో వెళ్ళకపోవడం బెటర్. పేరెంట్స్ని కూడా తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా చూసుకోండి.
చూస్తున్నారు కదా, నా పక్కనే రిక్షా వెళ్తోంది. రిక్షా, ఆటో, వెహికల్స్ అంటే బైక్స్, కార్స్ అన్నీ కూడా ఇటువైపు నుండి అటువైపుకి వెళ్తున్నాయండి. ఈ బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాయి. సో వెహికల్స్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అయితే లేదు. నడిచి వెళ్తుంటే చాలా హ్యాపీగా, ఆనందంగా అనిపించింది. చల్లటి గాలి మనల్ని తాకుతూ చాలా హాయిగా అనిపించింది. మ్యాక్సిమం నడిచి వెళ్ళడానికి ట్రై చేయండి, బాగుంది.
మనం ఈ బ్రిడ్జ్పై ఎక్కడా స్కిప్ అయి పడేదైతే ఏమీ ఉండదండి. ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా ఫొటోస్ పిచ్చితో ఏదైనా స్కిప్ అయి పడినా మనకి వెంటనే ఇక్కడ రెడీగా ఉన్నారు. స్విమ్మింగ్ మంచిగా వచ్చిన వాళ్ళని రెడీగా ఉంచింది గవర్నమెంట్. మీరు వెంటనే ఇక్కడున్న ఆఫీసర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ లోపునే మనకి ఇక్కడ పడవల మీదే రెడీగా ఉంటున్నారు కాబట్టి అంత మనం వెళ్ళి కాంటాక్ట్ చేయాల్సి అంత టైం కూడా ఏమీ ఉండదు. అయినా దగ్గరలో ఎవరు లేకపోతే వెంటనే వెళ్ళి కాంటాక్ట్ అవ్వడం బెటర్.
నదికి అవతల వైపుకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం పోలీస్ వాళ్ళని ఎంక్వైరీ చేసాము. నా nagasadhuvulu ఉండే eighteen, nineteen, twenty sectors ఎక్కడున్నాయి ఏంటి అని అడిగితే వాళ్ళు వే చూపించారు, ఈ పక్కగా వెళ్ళండి అని. వెళ్తూ వెళ్తూ మనం ప్రతి ఒక్క సెక్టార్ నెంబర్ చూసుకుంటూ ఫ్రంట్కి ముందుకైతే వెళ్ళడం జరిగింది. మనం నెంబర్ ఎయిటీన్ సెక్టార్లో nagasadhuvulu ఉంటారు. ఆ సెక్టార్లో మనం కూడా స్టే చేయొచ్చండి. ఎవరికైనా అవకాశం ఉంది అంటే ఆ సెక్టార్లో ఉండడానికి ట్రై చేయండి. పర్మిషన్స్ ఏవో ఉంటాయి, మీరు ఒకసారి కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఉండడానికి అవకాశం అయితే ఇస్తారు.
ఆధార్ కార్డ్ మ్యాండేటరీ అనుకుంటాను ఆ సెక్టార్లో ఉండాలంటే. ఒకసారి ఆధార్ కార్డ్ ఎలాగా మనం క్యారీ చేస్తాం కనుక ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఎక్కడికక్కడ స్ట్రీట్ ఫుడ్ అనేది మనకి అవైలబుల్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ మనకి అందిస్తున్న ఫ్రీ ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది.
సారీ, మళ్ళీ చెప్తున్నాను, కోల్డ్ వలన వాయిస్ సరిగ్గా రావడం లేదు. మనకి చిలుక జోస్యాలే తెలుసు కదా, ఇక్కడ డిఫరెంట్గా పిచ్చుక జోస్యాలు అయితే ఉన్నాయి. కాకపోతే వెళ్ళి చెప్పించేసుకుందామని దగ్గరికి వెళ్ళాను, కానీ వాళ్ళు హిందీలో చెప్తారు, మనకేమీ అర్థం అవ్వదు కదా అని మళ్ళీ బ్యాక్ అయితే రిటర్న్ అయ్యాను. చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి కార్డ్స్ అయితే తీస్తున్నాయి అన్నమాట.
చిరు వ్యాపారులు ఎవరైనా ఇలాంటి టైంలో ఈ ప్లేసుల్లో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటే బెటర్ కదా. చాలా మంచిగా సేల్ అవుతుంది, బిజినెస్ అనేది బాగా రన్ అవుతుంది.
కొంతమంది నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఫోన్పే వర్క్ అవుతుందా, నార్మల్గా మనీ తీసుకుని వెళ్ళాలా అని అడిగారు. ఫోన్పే కొన్ని చోట్ల ఉందండి, కొన్ని చో కొన్ని చోట్ల అయితే లేదు. కాకపోతే ప్రతి చో ప్రతి ప్లేస్లో మనకి సిగ్నల్ అనేది సెంటు పర్సెంట్ ఉండడం లేదు, ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్ అవుతుంది. సో ఫోన్పే యూస్ చేయండి, అలాగే క్యాష్ కూడా కొంత అమౌంట్ అనేది క్యారీ చేయండి. అలాగే వెస్ట్రన్ టాయిలెట్సా ఇండియన్ టాయిలెట్సా అని అడుగుతున్నారు. సెక్టార్స్లో నేను చూసినంత వరకు ఇండియన్ టాయిలెట్సే ఉన్నవి. అలాగే ముందు వీడియోలో చూపించిన విధంగా గవర్నమెంట్ టాయిలెట్స్ కూడా ఇండియన్ టాయిలెట్సే ఉన్నవండి. పేరెంట్స్ని తీసుకొచ్చే విధంగా అయితే కనుక ఇండియన్ టాయిలెట్స్ యూస్ చేయలేని పొజిషన్లో ఉంటే బయట రూమ్స్ తీసుకోవడం బెటర్. ట్రైన్పై బస్పై వచ్చే వాళ్ళు నడక ఎక్కువై ఇబ్బంది పడుతున్నాం. కాకపోతే ఇలా కార్లు ఉంటే కార్ల మీద వచ్చే వాళ్ళ పని బెటర్గా ఉంది. ఎందుకంటే ఎక్కడ కావాలంటే అక్కడికి కార్ మీద వచ్చేయచ్చు, మ్యాక్సిమం రీచ్ అయిపోవచ్చు అనమాట దగ్గరగా. సో కారు ఉంటే కార్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటున్నానంటే ట్రైన్ టికెట్స్ ఎవ్వరికీ అంత ఈజీగా దొరకడం లేదు కనుక చెప్తున్నాను. సాధువులని నాగ సాధువులని దర్శించుకోవాలి, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలి అనుకునేవారు ఉదయమే ఇటువైపుగా బ్రిడ్జికి ఇటువైపుగా వచ్చి దర్శించు ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ సెక్టార్స్కి వెళ్ళి వాళ్ళని దర్శించుకోవడం బెటర్. మేము ఇటువైపుకి వచ్చే టైం త్రీ థర్టీ ఆ టైం అయ్యింది. మేము నైన్ టెన్ వరకు ఉన్నాము. కాకపోతే మేము అన్ని సెక్టార్లని కవర్ చేయలేకపోయాము, ఎందుకంటే ఒక్కొక్క సెక్టార్లోనే చాలా ఉంటాయి కదా. మనకి ఎంటర్టైన్మెంట్స్కి అయితే తక్కువే లేదండి. చూస్తున్నారు కదా, ఒంటెలను తీసుకొచ్చారు. మన వాళ్ళు ఊరుకుంటారా, ఒంటెలు ఎక్కి అటు ఇటు సవారీ చేస్తారు కదా, చేస్తున్నారు. ఇది హోర్డింగ్ వచ్చేసి దశనాం నాగ సన్యాసి శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణి అని ఉంది. సో నాగ సన్యాసి అని ఉంది కదా అని చెప్పి మేము నెంబర్ కూడా చూసినట్టే ఉన్నాం, నాకు ఐడియా లేదండి. సో లోపలికైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ అందరూ మనకి సాధువులు అయితే కనిపించారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, వాళ్ళని టచ్ చేసి దండం పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా ఇవ్వాలి అనిపిస్తే ఐదు రూపాయలు పది రూపాయలు అక్కడ వెయ్యొచ్చు. వాళ్ళు ఎవ్వరు డబ్బులు అడగట్లేదు, ఇమ్మని అనట్లేదు. ఇస్తున్నా చాలామంది వద్దని చెప్తున్నారు. ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం ఇవ్వాలి అని అనుకుంటే ఇవ్వడం అంతే.
ఇక్కడ ఒక బ్రదరు ఫోటో తీయమని అడిగారు. అదెంత నాకు జుజుబీ అని అంటారనుకుంటున్నారా? నాకంత టాలెంట్ అయితే లేదు. మా వారికి ఫోన్ ఇచ్చేసి ఫోటో తీసేయమని చెప్పాను. ప్రతి ఒక్క గురూజీ దగ్గర ఒక హోమగుండం అయితే ఉంటుందండి. అసలు నిజమే కదా, వీళ్ళు వెహికల్స్ ఎక్కి వచ్చినట్టు కనిపించరు, నడిచి వచ్చినట్టు కనిపించరు. అసలు ఎలా వస్తారో తెలీదు, ఎక్కడికి వెళ్తారో తెలీదు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, నాగసాధువుల్ని పెడుతుంటే మారన్రా మారన్రా అని అంటున్నారు. వీళ్ళు డబ్బుల కోసం బిచ్చమెత్తుకునే వేషాలు వేసే వాళ్ళైతే కాదండి. చాలా చాలా మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన వాళ్ళు. ఇంత చలిలో స్వెటర్ వేసుకుని టూ త్రీ బ్లాంకెట్స్ కప్పేసుకుని పడుకు పడుకుని ఉంటున్నాము. అటువంటిది వాళ్ళు ఒంటి మీద చిన్న నూలు పోగు కూడా లేకుండా ఉంటున్నారంటే ఎంత గ్రేట్ అండి. ఎంత వాళ్ళు ఎంత పరిపక్వత చెంది ఉండాలి. నాకు వాళ్ళ గురించి చెప్పడానికి మాటలు కూడా రావడం లేదు. భగవంతుడికి దగ్గరగా ఉండే వాళ్ళెక్కడా, మెటీరియల్ లైఫ్లో బతుకుతున్న మనమెక్కడా? దయచేసి తప్పుగా మాట్లాడొద్దండి. ఈ అఖాడాల వరకు వచ్చారు అని అంటే ప్రతి ఒక్క nagasadhuvulu సాధువుల ఆశీర్వాదం అయితే తీసుకోండి. ఇలాంటి వాళ్ళ ఆశీర్వాదాలు చాలా మంచివి కదా. మనలాంటి వాళ్ళు ఒక మండలం రోజు జపం చేసి ఆహా ఓహో మనం లక్ష జపం చేసేసాం, రెండు లక్షలు జపం చేసేసాం అనుకుంటాం. వీళ్ళు ఏ నిత్యం ఆ భగవంతుడి స్మరణలోనే ఉంటారు కదా. వీళ్ళు ఆశీర్వదిస్తే చాలా మంచిది కదా. ఏమో వీళ్ళ ఆశీర్వాద బలం వలన మనకి భక్తి కలుగుతుందేమో, భక్తి మార్గంలో మనం వెళ్ళగలుగుతామేమో చెప్పలేం కదా. ఇక్కడ ప్రతి అఖాడాలో దేవాలయంలా ఒక్కటి నిర్మించారండి. అక్కడ మనకి విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళంతా అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కలంతా మనకి ఇలా అఖాడాస్ ఉన్నాయి ఈ సెక్టార్లో. అలాగే సెంటర్లో దేవాలయం అనేది ఉంది. ప్రతి అఖాడాలో కూడా ఇలా హోమగుండాలు అనేవి ఉన్నాయి. అలాగే భజన కార్యక్రమాలు అవి చేస్తున్నారు. మనకి ఫ్రీ టెంట్స్ కావాలి అనుకుంటే కనుక పదహారు పదిహేడు సెక్టార్లకి మధ్యలో రెండు పెద్ద పెద్ద టెంట్స్ ఉన్నాయంటండి. అక్కడైతే మనం ఫ్రీగా ఉండొచ్చంట. మ్యాక్సిమం నాకు తెలిసి కిందే పడుకోవాలేమో, మరి వాళ్ళు ఏమన్నా మ్యాట్రస్ ఇస్తారో అదైతే నాకు డీటెయిల్స్ క్లియర్గా తెలియవు. కాకపోతే పదహారు పదిహేడు సెక్టార్ మధ్యలో అయితే రెండు పెద్ద పెద్ద టెంట్స్ ఉన్నవి, అందులో మనం ఫ్రీగా ఉండొచ్చు. ఫుడ్ అంటారా, ఎక్కడికక్కడ ఫ్రీ మీల్స్ అనేవి ఏర్పాటు చేసేసారు. మీకు ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను లాస్ట్ వీడియోలో. ఆ వీడియో చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
మేము వేరే దేవాలయాలకి ప్రోగ్రామ్ అయితే పెట్టుకోలేదండి, మీతో ఆల్రెడీ షేర్ చేశాను. ఒక్కరోజే వెళ్ళి సంగమ స్నానం చేసి రిటర్న్ అవ్వాలి అని ఉద్దేశంతో ఇక్కడికైతే రావడం జరిగింది. మనకి ఎప్పుడు కనబడరు కదా నాగసాధువుల దర్శనం చేసుకుందామని ఈ అఖాడాలకైతే వచ్చాము. ఇక్కడ మ్యాక్సిమం మేము చూడగలిగినన్ని అఖాడాలకైతే వెళ్ళి సాధువుల్ని, నాగసాధువుల్ని దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయండి. ఈ అఖాడా ఇటువైపు నుండి అటువైపు రోడ్డుకి వెళ్తుంటే బ్యాక్ సైడ్ కూడా ఇంకా అఖాడాస్ అనేవి ఉన్నాయి. మనం ఒక్క వేలో దీని పక్కన ఆ పక్కన అలా అఖాడాలు చూసుకుంటూ వెళ్ళాం. ఇక్కడ ఒక్కొక్క అఖాడాలో ఒక్కొక్క మనకి ఒక్కొక్క దేవతారాధన జరుగుతుందండి. ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక అఖాడాలో రామచంద్రమూర్తిని బయట వైపు మనం ఫోటోలో చూడవచ్చు. లోపలంతా రాముల వారికి సంబంధించినవే జరుగుతున్నవి. అలాగే బాణాలు పట్టుకుని వాళ్ళు డ్యాన్స్ చేయడం, అదేనండి ధనస్సు ధనస్సు పట్టుకుని డ్యాన్స్ చేయడం అలాంటివన్నీ చేస్తున్నారు. అలాగే వేరే చోట సూర్య భగవానుడు, ఇంకొక చోట దత్తాత్రేయ స్వామి, అలా ఒక్కొక్క అఖాడా బయట వైపున మనకి ఆ ఫోటో ఉంటుంది. లోపల వైపున ఆ మూర్తిని వీళ్ళు పూజిస్తున్నారు. మాకు అర్థమైంది ఏంటంటే ఒక్క రోజులో ఈ అఖాడాలన్నీ క్లియర్గా మనం కంప్లీట్గా చూడలేము, అందరి ఆశీర్వాదాలు అయితే తీసుకోలేమండి. మినిమం టూ డేస్ అన్నా సరే మనం నాగసాధువుల దర్శనం కోసమని టైం కేటాయించడం బెటర్. మేమైతే చాలా ఫీల్ అయ్యాము, అయ్యో ఇంకొక రోజు ఉండేలా ప్లాన్ చేసుకోవాల్సిందే అని అయితే మేము ఫీల్ అయ్యామండి. ఇక్కడ మనం నాగ సాధువులు కానీ సాధువులు కానీ ఏదైనా మాట్లాడుతుంటే వాళ్ళు మనకి ఆన్సర్ చెప్తున్నారు.
చాలామంది anchors, news reporters, influencers.
Foreigners చాలామందే వచ్చి వీళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళతో వాళ్ళతో మాట్లాడించి రికార్డ్ చేసుకుంటున్నారు. మనకైతే అంతగా హిందీ అయితే ఏమీ రాదు మాట్లాడేయడానికి. ఒకవేళ మాట్లాడినా వాళ్ళు చెప్పేది మనకు క్లియర్గా అర్థం కాదు. అందుకని నేను ఎవరిని ఏం క్వశ్చన్ చేయలేదు. ఇక్కడ ఏమిటో డిఫరెంట్గా ఏదో ధ్వజస్తంభం పెట్టినట్టుగా పెట్టారు. దాని చుట్టూ ఇలా కలశాలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కడలో ఒక్కొక్క విధంగా ఉందండి. ఈ గురువుగారు ఇలా ఒక త్రిదండి పట్టుకున్నట్టుగా పట్టుకున్నారు, ఒక స్టిక్ లాంటిది. కాకపోతే అసలు ఆయన డబ్బులు ఇవ్వబోతే దానపాత్రలో వేసేయండి, డబ్బులొద్దు అని చెప్పారు. హిందీలో మనకి చూపించారనమాట, ఆయన చెప్తే చూపించారు, మనకు అలా కన్వర్ట్ అయ్యింది. ఏదేమైనా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ దర్శించుకోవడం అనేది ఒక మహద్భాగ్యంగా మేమందరం భావిస్తున్నాము. అసలు ఇటువంటి అవకాశం మళ్ళీ లైఫ్లో వస్తుందో రాదో, మళ్ళీ ఈ కళ్ళు పట్టుకుని చూడగలమో లేమో తెలియదు కదా.
వీళ్ళందరి దర్శనం వలన మనసులు తృప్తితో నిండిపోయాయండి. చాలా ఆనందం అనిపించింది. ఇక్కడికి వచ్చి మంచి పని చేశాం అన్న ఒక సాటిస్ఫాక్షన్ అయితే కలిగింది. హోమగుండంలో ఉన్న దునినే మనకి విభూదిగా పెడుతున్నారు. నాగసాధువుల్ని చూపించాలి అని అంటే నాకు కొంచెం భయమేస్తుంది. యూట్యూబ్ వచ్చేసి న్యూడ్ కంటెంట్ అని చెప్పి ఎల్లో డాలర్ ఇస్తుంది. ఎల్లో డాలర్ ఎల్లో డాలర్ ఇచ్చిన ప్రాబ్లం ఏం లేదండి, మనీ ఆగిపోతుంది అంతే కదా, దాంతో ప్రాబ్లం ఏం లేదు. కానీ ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఎయిటీన్ ప్లస్ అంటుంది. నేను అంత వల్గర్గా ఉన్నవి ఏం పెట్టానో ఏంటో నాకు అర్థం కావట్లేదు. రిస్క్ ఎందుకులే, ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా నాగసాధువుల్ని అని చెప్పేసి మేము మీకు అంత క్లియర్గా అయితే చూపించడం లేదు. అమౌంట్ కోసం అయితే కాదండి, నాకు ఇప్పటి వరకు ఏమీ రూపాయి కూడా వచ్చేయలేదు. ఇక్కడ మా అబ్బాయి ప్రతి ఒక్క స్వామీజీ దగ్గర, నాగసాధువుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నాడు. నాకు చాలా ఆనందం అనిపించింది. మన పిల్లల్ని అలా ఆశీర్వదిస్తుంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మేము కూడా మ్యాక్సిమం అందరి ఆశీర్వాదాలు తీసుకున్నాము. ప్రతి ఒక్క అఖాడా కూడా ఇలానే ఉందండి, ఇలానే హట్స్లా ఉన్నవి. టోటల్గా మేము సెవెన్ అఖాడాస్ కనుక్కుంటామండి. వెళ్ళి మొత్తం అంతా చూసి వచ్చాము. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్క సెక్టార్లో ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కటి చూసేంత టైం మాకు లేకుండా పోయింది. మీరు వెళ్ళి అందరి ఆశీర్వాదం తీసుకోవాలి అనుకుంటే కనుక టూ డేస్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. అక్కడ ఫ్రీ మీల్స్ సప్లై చేసే వాళ్ళకి మనం ఏదైనా డొనేషన్ ఇవ్వాలంటే ఇవ్వచ్చండి ఆ ట్రస్టులకి. అన్నప్రసాదాన్ని వితరణ చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇవ్వడం కూడా మంచిది కదా. చూస్తున్నారా ఫారినర్స్ వచ్చి ఎలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారో. ఎక్కువ ఇంటర్నేషనల్ వాళ్ళే ఎక్కువగా వచ్చి వీళ్ళని కవర్ చేస్తున్నారండి. ఒక బ్రదర్ అడిగారు, మీరు ఉన్న సెక్టార్లో వెళ్ళి అప్పటికప్పుడు బుక్ చేసుకున్నారా లేదంటే కనుక అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారా అని అడిగారు. మేము నార్మల్ డేస్లోనే వెళ్ళాం కనుక అప్పటికప్పుడు వెళ్ళి స్పాట్ బుకింగ్ అయితే చేసుకున్నాము. మనకి లగేజ్ అది సేఫ్గా ఉంటుందా అని కూడా క్వశ్చన్ చేశారు. లేదండి, లోపల వైపున మనకి డోర్స్ అనేవి ఏమీ అవైలబుల్ ఉండవు కదా, అలాగే లాకర్స్ కూడా ఏమీ లేవు. మనం టెంట్లో మొత్తం లగేజ్ అంతా ఒక చోట పెట్టేసి కావాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ అయిన మొబైలు, ఛార్జర్స్, పవర్ బ్యాంక్స్ ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవడం జరిగింది. సో మీకు ఐటమ్స్ ఎక్కువ ఉన్నవి ఇలాగా కొంచెం సేఫ్ కావాలి అనుకుంటే బయట రూమ్సే తీసుకోండి. మా సిస్టర్ ఒక ఆమె అక్కడే ఉన్నారు, తను కూడా యూట్యూబరే, మీతో ఆల్రెడీ షేర్ చేశాను. తను చెప్తున్నారు పిక్ పాకెటర్స్ ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి. సో మీ ఐటమ్స్ అవి జాగ్రత్త అండి. మనీ అంతా ఒకే పాకెట్లో క్యారీ చేయకుండా టూ త్రీ ప్లేసెస్లో అయితే పెట్టుకోవడం బెటర్ అండి. ఒకవేళ ఏదైనా మన టైం బాగోక అమౌంట్ మిస్ అయినా వేరే ప్లేస్లో అమౌంట్ ఉంటుంది కనుక సేఫ్లో ఉంటాం కదా.
అలాగే మీరు మధ్యలో మీడియేటర్స్ వాళ్ళని ఎవరిని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి సూపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ ఆఫీసర్స్ని, ఆర్మీ వాళ్ళని అందరినీ మన గవర్నమెంట్ అయితే అక్కడ అరేంజ్ చేసింది. ఎవరిని మనం క్వశ్చన్ చేసినా సరే వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. మధ్యలో మీడియేటర్స్ ద్వారా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. అడుగుతా వెళ్ళిపోండి అంతే, మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, హాయిగా జరుగుతుంది. ఈ త్రివేణి సంగమం దగ్గరికి వచ్చిన తర్వాత మీరు బడే హనుమాన్ టెంపుల్ చూడవచ్చు, అలోపీదేవి టెంపుల్ చూడవచ్చు, అలాగే నాగవాసుకి టెంపుల్, అక్బర్ ఫోర్ట్. మీరు మ్యాప్ పెట్టుకుంటే సరౌండింగ్స్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూపించేస్తుందండి. ప్రాబ్లం అయితే ఏముండదు, అన్నీ కూడా కవర్ చేయడానికి ట్రై చేయండి. ఈమె వచ్చేసి ఒక న్యూస్ రిపోర్టర్ అండి. చాలా చక్కగా అన్ని వివరాలు తెలుసుకుని న్యూస్ ప్రజెంట్ చేస్తున్నారు. ఇక్కడ నుండి కాశీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక దారిలో మనకి చాలా టెంపుల్సే వస్తాయి. సీతమ్మ వారు భూమి లోపలికి వెళ్ళిపోయిన ప్రాంతం ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు పెట్టుకున్న వెహికల్ వాళ్ళని చూపించమని అడిగితే మీకు దారంతా చూపించుకుంటా వెళ్తారు. ఓకే, ఈ డమరు ద్వారం ఉంది కదండి, ఇది దాటి వెళ్తే అంతా నాగసాధువులే ఉంటారన్నమాట. ఆ sectors మనకి కనిపిస్తాయి. మనం ఏ బ్రిడ్జ్ మించి వచ్చామో అదే బ్రిడ్జ్ మించి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ డమరుద్వార్ దాటిన తర్వాత కూడా మనకి బ్రిడ్జెస్ అనేవి కనిపిస్తుంటాయి మనకి. ఆ బ్రిడ్జ్ ద్వారా కూడా అటువైపుకి వెళ్ళిపోవచ్చు. మొత్తం నదిపై thirty two fifty two bridges అయితే వేశారంటండి. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సారీ, నాకు కౌంట్ సరిగ్గా ఐడియా లేదు. ఇక్కడ ఈ అఖాడాలు బయట వైపునే క్రౌడ్ ఎక్కువగా ఉన్న టైంలో రోడ్ మీదే మనకి విస్తరాకులు వేసేసి ఫుడ్ అనేది పెట్టేస్తున్నారు. క్రౌడ్ తక్కువగా ఉంది అంటే కనుక లైన్లో వెళ్ళి తీసుకోవడానికి జరుగుతుంది. ఫుడ్కి వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, మన రైస్ ఉంది, ఐటమ్స్ కూడా బాగున్నాయి, ప్రాబ్లం ఏమి లేదు. ఇక్కడ ఒక అఖాడాలో సిక్కులు ప్రత్యేకంగా ఉన్నారండి. లోపలికి వెళ్ళి మనం వాళ్ళని కూడా చూడవచ్చు. మనకి క్రౌడ్ ఎక్కువగా ఉంది, టెంట్స్ దొరకట్లేదు, రూమ్స్ దొరకట్లేదు అంటే క్యాంపెయినింగ్ కూడా మనం చేయొచ్చండి. ఆ అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ముందుగా పర్మిషన్ తీసుకోండి, ఎవరినైనా అడిగి ఎక్కడ వేసుకోమంటారు ఏంటి అని అడిగి క్యాంపెయిన్ చేయొచ్చు మనం.
ప్రతి ఒక్క నాగసాధువు ఒక్కొక్క ప్రత్యేక విశిష్టత కలిగి ఉన్నారండి. ఒక్కొక్క ప్రత్యేక సాధన అయితే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ సాధన పద్ధతులు కూడా చాలా కఠినంగా ఉన్నాయి. ఈ అఖాడాలో ఏదో ప్రవచనం అయితే చెప్తున్నారు. హిందీలో చెప్పడం వలన మనకేమీ అర్థం కాలేదు. వెళ్ళాము, కూర్చున్నాము, అర్థం కాక లేచి వచ్చేసామన్నమాట. షేర్ వాలే సిద్ధబాబా నారాయణ్ దాస్ జీకి జై. ఈ స్వామీజీకి సంబంధించింది అనుకుంటానండి ఈ అఖాడా.
ఇటువైపు చూడ్డానికి మనకి చాలానే ఉన్నాయంటండి. రుద్రాక్ష రుద్రాక్ష మాలలతో శివలింగాలను చేశారంట. పదకొండు అడుగులు శివలింగాలను చేశారంట. ఒకసారి ఎంక్వైరీ చేసి చూసిరండి, మేమైతే చూడలేకపోయాము. అలాగే డిజిటల్వి ఏవో మనకి ప్రొజెక్ట్ చేస్తున్నారంట, అవి కూడా ఒకసారి వీలైతే చూడండి, బాగుంటాయి కదా డిజిటల్ అంటే చాలా బాగుంటాయి చూడడానికి. మేము చేసిన విధంగా మీరు ఇలా ఇవన్నీ మిస్ అవ్వద్దండి. అన్నీ కూడా వెళ్ళి మంచిగా చూసుకుని రండి. టూ డేస్ టైం స్పెండ్ చేసి ఇలా టైం ఫిక్స్ చేసుకోండి. ఇలా మిగతా అఖాడాలు అయితే చాలానే సెవెన్ అఖాడాస్ వరకు వెళ్ళాము. అన్నీ అయితే మీకు చూపించట్లేదు, ఎందుకంటే అన్నీ ఒకే విధంగా ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, వెళ్ళే వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది అని చూపిస్తున్నాను. వెళ్ళలేని వాళ్ళు ఇలా ఉంటుందా అని చూస్తారు కదా అని చూపిస్తున్నాను అనమాట. నైట్ వ్యూ అయితే చాలా బాగుంది, ఫుల్ లైటింగ్తో మనకి చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడ్డానికి ఒక్కొక్క అఖాడాలో ఒక్కొక్క విధంగా ఉందండి, ఒక్కొక్కలా ప్రజెంట్ చేశారు. వెళ్ళి అన్నీ చక్కగా చూడండి. ఇక్కడ ఈ నాగసాధు వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజెస్ రుద్రాక్షలు అంటండి. తలపైన అలా ఎన్నో సంవత్సరాలుగా అలా ధరించి ఉన్నారంట. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉందండి. ఒక ఆయన అయితే చెయ్యి అలా ఎత్తి అలా ఉంచేశారంట, వాళ్ళ గురువుగారి ఆజ్ఞ అంట. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క సాధన అయితే చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరినీ విసుక్కోకుండా అందరినీ ఆశీర్వదించి అయితే పంపిస్తున్నారు.
ఇవైతే రైల్వే ఎంప్లాయీస్ ఉండడానికంట విఐపివి. సో ఇందులో మనకి నార్మల్ పీపుల్కి అయితే అలో లేదు. కాకపోతే ఎలా ఉంది ఏంటో ఒకసారి చూస్తాను అని చెప్పేసి ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. బాగుంది కదా, డీసెంట్గా నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి, చాలా బాగుంది. ఇదిగోనండి, ఇది సెక్టార్ ఫోర్, సంగమానికి దగ్గరగా ఉన్న సెక్టార్ అండి ఇది. ఇందులోనే మనం టెంట్ అయితే తీసుకున్నాము. నైట్ ట్వెల్వ్ థర్టీకి వస్తే ఆ మన్నాడు ఫైవ్ అవుతులోకి ఖాళీ చేసేయాలి, ఫైవ్ థౌజండ్ అని అన్నారు. అదేంటి ట్వంటీ ఫోర్ అవర్స్ కదా అని చెప్పేసి అడిగితే అప్పుడు గట్టిగా మాట్లాడితే అప్పుడు ఓకే చేశారు. ఆ మన్నాడు మళ్ళీ మనం ట్వెల్వ్ అయ్యేటప్పటికి రూమ్ అనేది వెకెట్ చేసాం. నైట్ ట్వెల్వ్కి రూమ్ వెకెట్ చేసామన్నమాట. రూమ్ అందరూ ఉన్నాం కాబట్టి చూపించలేదు. ఇలా మనకి నైట్ అయ్యేటప్పటికి దోమలు ఏమీ రాకుండా ఏదో స్ప్రే చేస్తున్నారు.
ఇంకా బాత్రూమ్స్ అయితే అందరికీ కామన్ అండి. అవిగో అలా అవి కూడా అలా అరేంజ్ చేశారు, అస్సలు బాగాలేవు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.